మాతరం, వందేమాతరం.
వందేమాతరం గీతానికి సంబంధించి నూట యాభై సంవత్సరాలు పూర్తయినాయి. వందేమాతరం గురించి ఈ జనరేషన్కి ఏం తెలియదు, నేను చాలాసార్లు చెప్పాను. Vande Mataram definitely is a great song. దాంట్లో చాలా స్టాంజెస్, చరణాలు ఉన్నాయి. ఆ చరణాలు భారతదేశాన్ని దుర్గామాతగా, భారతమాతని వర్ణించేటువంటి. వందేమాతరం అంటే అమ్మానికి నమస్కారం అని. మనకి ఏ విధంగా అయితే హిందువులకి article of faith, main article of faith అంటాం కదా, నా అవగాహనలో హిందువులు గోవుని చంపకూడదు అని అనుకుంటారు. గుడికి వెళ్ళడం, దండం పెట్టుకోవడం, దేవుడికి సంబంధించి విగ్రహారాధన చేయడం ఎలా ఉన్నాయో ముస్లిం మతంలో కొన్ని ఆర్టికల్ ఆఫ్ ఫెయిత్ అనేది ఉన్నాయి. అవి ఏమిటంటే విగ్రహారాధన ఎట్టి పరిస్థితులు చేయకూడదు. ఇప్పుడు అల్లాహకి మరొకరిని ఎట్టి పరిస్థితుల్లో కూడా పోటీ పెట్టకూడదు, కంపేర్ చేయకూడదు. అల్లాహని తప్పితే మరి ఎవరిని ఆరాధించకూడదు. That is the problem. దాన్ని షిర్క్ అంటారు వాళ్ళు. ఇప్పుడు నువ్వు వందేమాతరం అనగానే వాళ్ళకి వచ్చిన డౌట్ ఏంటంటే, ఈవిడ ఎవరో దేవతకి మనం దండం పెడితే మనం నరకానికి పోతాం, తప్పు చేసిన వాళ్ళు అవుతారు, వాళ్ళు భయపడుతున్నారు. వాళ్ళు ఏమైనా తక్కువ మంది ఉన్నారా? ఇప్పుడు కూడా భారతదేశంలో ఇరవై కోట్ల మంది ఎంతో ఉన్నారు. మనమంతా ఒక భారతదేశంలో కలిసి ఉన్నప్పుడు అందరికీ నొప్పి లేనటువంటి పని చేయాలన్నా నువ్వు నీ ఏడుపు నువ్వు చావు, నేనైతే నేను రుద్దుతానని చెప్పాలి. అందుకని దుర్గాదేవి కింద ఉన్నటువంటి తల్లిని కొలవడానికి వాళ్ళకి ఇబ్బంది ఉంది కాబట్టి వాళ్ళ మీద రుద్దకూడదు. ఫస్ట్ ఈ బేసిక్ విషయం తెలుసుకోవాలి. అదైతే నేను దేశభక్తి అని వీడిది వీడు ఎప్పుడు దేశభక్తి అనేది ఏ రోజు సందర్భంలో రానట్టు పెట్టేటువంటి రూల్స్ ఇవన్నీ. రెండోది ఏమిటంటే ముస్లిమ్స్కి సంబంధించి వాళ్ళకి మనం ఇలా చాలా మంది చెప్పారు, బాబు భారతదేశానికి ప్రతీకగా భారతమాత అన్నారు కానీ అల్లాహ్కి ప్రతీక అనలేదు, అల్లాహ్కి పోటీ కూడా పెట్టలేదు, అంచేత ఇది షిర్క్ అవ్వదు, నువ్వు వర్రీ కాకు అని నచ్చ చెబుతున్న వాళ్ళు ముస్లిమ్స్లోనే ఉన్నారు. వందేమాతరం అని చెప్పేవాళ్ళు ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు నైన్టీన్ థర్టీ సెవెన్లో దీని మీద అగ్రనాయకులంతా కూర్చొని ఏం చేద్దాం దీని అని ఆలోచించారు. ఆలోచించి అల్టిమేట్గా ఒక కమిటీ ఫామ్ చేశారు. మౌలానా ఆజాద్, సుభాష్ చంద్రబోస్ లాంటి మహామహులు ఉన్నారు దాంట్లో. వాళ్ళు కూర్చుని ఏమనంటే ఈ మొదటి రెండు స్టాంజాస్ పుల్లకు సుమిత మనం పాడతాం కదా, ఏదైతే ఇది ఈ రెండు స్టాంజాస్లో ఏమాత్రం లేదు, తీసే, మిగతా అంతా నీ చేతిలో కత్తి ఉంది, నీ చేతిలో డాలు ఉంది, అవన్నీ అవసరం లేదు, వందేమాతరం ఉండాలి, వందేమాతరం ఇది తీసేయాలి, అయిపోయింది. చేసిన వాళ్ళు ఎవరంటే మహానుభావులు. సుభాష్ చంద్రబోస్ ఉన్నాడు, ఆజాద్ ఉన్నాడు, గాంధీ గారు, నెహ్రూ గారు ఎలాగా ఉన్నారు. థర్టీ సెవెన్ నాటి దాన్ని ఫార్టీ సెవెన్ పదేళ్లలో ఎక్కడా వాళ్ళు డిస్టర్బ్ చేయలేదు. ఆ తర్వాత ఎవడు చేయలేదు. మొన్న ప్రైమ్ మినిస్టర్ గారు ప్రకటించాడు ఈ విషయాన్ని. ఏమనంటే ఆ రోజే కొన్ని చరణాలు తీసేయడం తప్పైందని. ఏం తప్పైంది? ఏమనుకుంటారు మీరు? దేశాన్ని ఏం చేద్దాం అనుకుంటారు? అవన్నీ ఆ చరణాలు మళ్ళీ పెట్టాలని. ఆ రోజే ద్రోహం జరిగిపోయింది. ఎవరు చేశారు ద్రోహం? దమ్ముంటే బయట వచ్చి సుభాష్ చంద్రబోస్ ద్రోహం చేశాడు, మౌలానా ఆజాద్ ద్రోహం చేశాడు, గాంధీ నెహ్రూ ద్రోహం చెప్పురు. ఎందుకు ఇలాగా ప్రజల్ని తప్పుదారి పట్టించి విద్వేషం రేపే ప్రయత్నం? ఇప్పుడు ఆ పాత గీతం తవ్వుతారు, పాత గీతాన్ని తవ్వి అదంతా పాడటం మొదలు పెడతారు. అంత గొప్ప గీతం అయితే మీ ఆర్ఎస్ఎస్ శాఖల్లో ఎందుకు పాడలేదు భయ్? వేరెందుకు రాసుకున్నారు? నమస్తే సదావత్సలు ఎందుకు వందే మొత్తం పాడుకోవాల్సింది. ఎవరైనా ఆపామా? ఆ రోజు వందేమాతరం దేశం అంతా పడతారు, నువ్వు లేవు ఎక్కడ. ఎందుకింత పోరాటం? ఇదంతా ఏంటంటే హిందూ ఇది చేస్తాడు, ముస్లిం చేయడు, వీడి ద్రోహి అని నిరూపించడానికి. ఎందుకు నిరూపించడం అంటే ఆ డివిజన్ వల్ల వాళ్ళకి అడ్వాంటేజ్ ఉంది, పొలిటికల్ అడ్వాంటేజ్. ఇది ఉత్తర భారతదేశంలో ఈ భూతం తీవ్రమైంది, దక్షిణ భారతదేశంలో కొంచెం సెగ తగులుతుంది.